Welcome to R S News.
బండాపు ఏం పేరు? ఎక్కడి నుంచి వస్తున్నావు? వెంకట సాయి. ఎక్కడి నుంచి వస్తున్నావు వెంకట సాయి? అబ్రాడ్ నుంచి వస్తున్నావు. ఏం పని చేస్తావు అమ్మా? డిగ్రీ చదువుతున్నావా? లైసెన్స్ బండి కాగితాలు అన్నీ ఉన్నాయా? ఓకే. మరి హెల్మెట్ ఏది? గ్రౌండ్లోకి వెళ్తే హెల్మెట్ వద్దనుకున్నావా? అసలు హెల్మెట్ ఉందా నీకు? హెల్మెట్ లేదు. మరి హెల్మెట్ లేకపోతే ఇమీడియట్గా కొనుక్కోవాలి. హెల్మెట్ లేకపోతే ఎన్నో రకాల ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణాలు పోతా ఉన్నాయి. ఒక ప్రతి మూడు నిమిషాలకు ఒక యాక్సిడెంట్ లో మనిషి చనిపోతా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ ధరిస్తే ప్రాణాలు నిలబడతాయి. ఏదైనా చిన్న చిన్న దెబ్బలతో బయటపడే అవకాశం ఉంది. ఎదుటి వాడు వచ్చి కూడా గుద్దే అవకాశం ఉంది, లేదా నువ్వే ఏదైనా పరధ్యానంగా వెళ్ళేసైనా తగిలే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి హెల్మెట్ ఇప్పుడు ఇస్తున్నాము, హెల్మెట్ ఇస్తున్నాము కాబట్టి దాన్ని ఖచ్చితంగా ధరిస్తావా, వాడతావా? Okay, right.
బాబు నవ్వుడు ఎంతసేపు మన వెనకాల ఉన్నాడు రాడు సురేష్ టీముడు.
తప్పకుండా. Thank you Suresh.
ఎవరైతే హెల్మెట్ తీసుకుంటారో మీరందరూ కూడా ఖచ్చితంగా యూజ్ చేయండి. సార్ ఇంత దూరం వచ్చిన ఉద్దేశం కూడా అదే. హెల్మెట్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీరు యూజ్ చేసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే ఈ కార్యక్రమం.
ఏం పేరండి మీ పేరు? కృష్ణ. ఏ ఊరు మీది? వెంకటగిరినా? ఏం పని చేస్తారు కృష్ణ? Salon shop. ఎక్కడ? Abroad. Very good. మరి హెల్మెట్ లేదా నీకు? పాడైపోయింది, ఇంకోటి కొనాలి కదా కృష్ణ, ఇంకోటి కొనాలి కదా, మరి ఎందుకు కొనుక్కోలేదు? సరే, హెల్మెట్ లేకుండా నువ్వు బయట తిరిగితే ఏదో ఒకటి జరిగే అవకాశం ఉంటుంది. నీకోసం నీ నీ భార్య పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి అనుకోని ఏది జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా హెల్మెట్ అనేది వాడాలి. హెల్మెట్ మనకు సురేష్ ప్రముఖ యూట్యూబరు వారు స్పాన్సర్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు వారి చేతుల మీద చెప్తున్నారు కాబట్టి ఇది వాడాలి మీరు, ఓకేనా? వాడాలా?
అన్న హెల్మెట్ తీసుకోవడం కాదు, ఏదో నా స్తోమత తగ్గట్టు కొన్ని ఇస్తున్నాను, మీరు ఖచ్చితంగా మీరు సొంతంగా తీసుకోండి. ఒక వెయ్యి రూపాయలు కూడా పోయేది ఏముండదు. వెయ్యి రూపాయలు పెట్టి తీసుకున్నారంటే మంచి హెల్మెట్ ఐఎస్ఐ ఉండేది, మీ ప్రాణాలకు అదే రక్షగా ఉంటుంది. Thank you అన్నగారు.
చాలా మంది సెలబ్రిటీల పిల్లలు కూడా ఈ హెల్మెట్ లేకపోవడం వల్ల, లేకపోతే ఆ హెల్మెట్ ఊడిపోవటం వల్ల, హెల్మెట్ అసలు ధరించకపోవటం వల్ల చాలా సందర్భాల్లో ప్రాణాలు కోల్పోయినాయి. చాలా మనం చూసాం. ఈ మధ్యకాలంలో మనం చూసాము, ఒక సినిమా హీరో ఆ, సాయి ధరమ్ తేజ్, అతనికి హెల్మెట్ ఉండటం వల్ల మాత్రమే అతను చనిపోకుండా బతికున్నాడు. మీ అందరికీ తెలుసు, ఎన్నో చూశారు. అది దానిలో లైవ్ కూడా మనకి సీసీ ఫుటేజ్లో కూడా వచ్చింది. కాబట్టి హెల్మెట్ వాడటం వల్ల మనం కొన్ని కొన్ని ఆ, వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. చాలా మందికి హెల్మెట్ ఉండ ఉండటం వల్ల లారీ కింద పడ్డప్పుడు కూడా హెల్మెట్ ఉండటంతో ఈ ఎడ్జ్ తగిలి హెల్మెట్ తోని పక్కకి జరిగినటువంటి ప్రాణం నిలుపుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి హెల్మెట్ ధరించండి, ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి. ఈ కొద్ది దూరమే అని చెప్పేసి హెల్మెట్ ఉండదు కొంతమందికి. కాబట్టి కొద్ది దూరమా ఎక్కువ దూరమా అని కాదు, ఇక్కడ మీరు బండి మీద పోయేటప్పుడు ఏ క్షణమైనా జరగవచ్చు ప్రమాదం అనేది. కాబట్టి ఏ క్షణమైనా ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు హెల్మెట్ ధరించండి. కొంతమందికి ఫ్యాషన్, హెల్మెట్ పెట్టుకుంటే మన జుట్టు ఆ, మన అందం పోద్దనో, లేకపోతే జుట్టు ఊడిపోద్దనో, లేకపోతే ఇంకా రకరకాల కారణాలతోని హెల్మెట్ ధరించడానికి నిరాకరిస్తున్నారు. కానీ హెల్మెట్ ధరిస్తే ప్రాణం నిలబడుతుంది. అసలు మీకు ఏదున్నా కూడా ముందు ఏ- ప్రాణం ఉంటే కదా ఏదైనా కూడా. కాబట్టి జుట్టు జుట్టు పోద్ది, జుట్టు ఊడిపోద్ది, లేకపోతే అందం పోద్ది అని రకరకాలుగా మీరు ఈ హెల్మెట్ ధరించడానికి నిరాకరిస్తారు. కాబట్టి అందరూ దయచేసి హెల్మెట్ని వాడండి, మీ ప్రాణాలని కాపాడుకోండి. Thank you.